So today like today main reason ఏంటంటే, లైవ్కి రావాల్సిన మెయిన్ రీజన్ వచ్చేసి లాస్ట్ టెన్ డేస్ నుంచి మీకు ఆల్రెడీ నేను అనౌన్స్ చేస్తున్నాను ఎందుకు అనేసి. Okay, so Tally Prime four point one latest version online new batch అనేది from tomorrow like twelfth May twenty twenty four so online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. So last previous batches three or four batches సక్సెస్ఫుల్గా థర్టీ థర్టీ ఫైవ్ మెంబర్స్తో మనము బ్యాచెస్ అనేది స్టార్ట్ చేసాము. స్టిల్ now ఈ బ్యాచెస్ కూడా మినిమం అండ్ మ్యాక్సిమం థర్టీ మెంబర్స్తో ఆన్లైన్ న్యూ బ్యాచ్ అనేది స్టార్ట్ అవుతుంది. Still now admissions are going, admissions జరుగుతూ ఉన్నాయి. ఎవరైతే Tally Prime four point zero four point one latest version నేర్చుకోవాలనుకున్న వాళ్ళు ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవచ్చని నేను చెప్తున్నాను. సో ఇక్కడ కోర్స్ ఫీజు టోటల్గా జీరో ఉంటుంది. Only material cost and certificate cost మాత్రమే నేను ఛార్జ్ చేస్తున్నాను, three thousand. Okay, tomorrow like tomorrow May twelfth night eight to nine new batch అనేది ఆన్లైన్ స్టార్ట్ అవుతుంది. ఓకే, సో ఇక్కడ ఏంటంటే లైవ్ క్లాసెస్ ఎవరైతే వినాలనుకుంటారో, మీకున్న డౌట్స్ లైవ్ క్లాసెస్లోనే క్లియర్ చేసుకోవాలనుకుంటారో, ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ ఒక జాబ్కు రిలేటెడ్గా కోర్సు ఒక ఆర్డర్లో సీక్వెన్స్లో నేర్చుకోవాలనుకుంటారో, సో వాళ్ళు మీరు ఆన్లైన్ క్లాసెస్ అనేది జాయిన్ అవ్వచ్చు. మళ్ళీ చెప్తున్నాను. సో తర్వాత హౌస్ వైఫ్స్ అయినా, ఇంటర్మీడియట్ అయినా, డిగ్రీ అయినా, ఎంబీఏ అయినా, ఎవరైనా కావచ్చు అండి, మీరు లైవ్ క్లాసెస్ జాయిన్ అవ్వాలనుకుంటే ఈ యొక్క సమ్మర్ ఫైనల్ ఆఫర్ ఏదైతే ఉందో మీకు ఇస్తున్నానో దాంట్లో మీరు జాయిన్ అవ్వచ్చు. లేదు సార్ మాకు టైం అడ్జస్ట్మెంట్ అవ్వదు, నేను మేము యూట్యూబ్లో చూసి నేర్చుకుందామంటే హ్యాపీగా యూట్యూబ్లో చూసి నేర్చుకోవచ్చు. లైక్ మెటీరియల్స్ కావాలి అనుకుంటే, సో మీరు మెటీరియల్స్ కావాలనుకుంటే అమెజాన్లో TALLY LOKESH మెటీరియల్స్ మీరు టైప్ చేస్తే టాలీ ప్రైమ్కి సంబంధించిన మెటీరియల్స్ మీకు అమెజాన్లో అవైలబిలిటీలో ఉంటాయి. వాటిని మీరు పర్చేజ్ చేసుకొని వాటిని చూసుకుంటూ మీరు యూట్యూబ్లో వీడియో చూసి నేర్చుకోవచ్చు. ఆ ఫెసిలిటీ కూడా నేను మీకు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఓకే, సో తర్వాత మనకి జాబ్ అసిస్టెన్సీ అనేది గ్యారంటీగా నేను చూపిస్తాను. ఏపీ తెలంగాణలో చాలా జాబ్స్ ఉన్నాయి, డైలీ రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. అవి వాట్సాప్ గ్రూప్స్లలో మన దగ్గర ఎవరైతే జాయిన్ అయ్యి ఉంటారో ఆ స్టూడెంట్స్ రెగ్యులర్గా ఆ వాట్సాప్ గ్రూప్స్లలో మనం జాబ్ అసిస్టెన్సీ అనేది పోస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. చాలామంది ఫోన్ చేస్తున్నారు, సార్ నాకు జాబ్స్ చూపించండి, నేను బయట నేర్చుకున్నాను అనేసి. Okay done. మీరు బయట నేర్చుకున్నా నా వద్ద నేర్చుకున్నా ఓకే డన్. సో ఎవరైతే బయట నేర్చుకుని ఉంటారో వారికి ఫస్ట్ నేను ఇంటర్వ్యూ చేస్తాను. నేను ఇంటర్వ్యూ చేసిన తర్వాత మీరు చెప్పగలిగారు అంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు బయట ఎక్కడ నేర్చుకున్నా కూడా నేను జాబ్ అసిస్టెన్సీ అనేది కంపల్సరీ ఇస్తాను.
నా దగ్గరే నేర్చుకోవాలని ఏం లేదండి, మీ ఇష్టం, ఎక్కడ నేర్చుకోండి. మీకు జాబ్ కావాలి అనుకుంటే సో ఫస్ట్ నేను ఇంటర్వ్యూ చేస్తాను. చేసిన తర్వాత మీరు ఓకే అంటేనే నేను మీకు జాబ్ చూపించడం జరుగుతుంది. Okay, so tomorrow online Tally Prime four point one join అవుతుంది, స్టార్ట్ అవుతుంది. సో ఇక్కడ మీకు Tally I S O certification, Tally live recording videos, job assistancy, so interview questions and answers, తర్వాత రెజ్యూమ్స్ ప్రిపరేషన్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా క్లియర్ కట్గా నీట్గా మీకు మన యొక్క ట్రైనింగ్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. కోర్స్ డ్యూరేషన్ మనకి థర్టీ డేస్ ఉంటుంది, డైలీ వన్ అవర్ ఉంటుంది. నైట్ ఎయిట్ టు నైన్ అనేది న్యూ బ్యాచ్ స్టార్ట్ అవుతుంది. సో స్టిల్ now almost మనకి సీట్స్ ఫిల్ అయిపోయాయి. ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. ఇదే సమ్మర్ ఫైనల్ ఆఫర్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు లైక్ హౌస్ వైఫ్స్ అయినా ఎవరైనా కూడా నాకు వాట్సాప్ మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. నేను కోర్స్ డీటెయిల్స్ అనేది మీకు వాట్సాప్ చేస్తాను. మీరు అన్ని రకాలుగా రీడ్ చేసి చదువుకొని మీకు ఓకే అనుకుంటేనే మీరు మా యొక్క కోర్సులో జాయిన్ అవ్వడం జరుగుతుంది. Okay, so after course completion అయిన తర్వాత జాబ్ అసిస్టెన్సీ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఇస్తాను. సో ఫిఫ్టీన్ ఆర్ ట్వంటీ థౌజండ్స్తో మీకు మార్కెట్లో చాలా జాబ్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకే, సో తర్వాత మళ్ళీ చెప్తున్నాను, thank you thank you Shyam. Like A P తెలంగాణలో టాలీ పరంగా నెంబర్ వన్ ఛానల్గా మంది మార్కెట్లో సక్సెస్ఫుల్గా ఈవెన్ కామర్స్ అయినా నాన్ కామర్స్ అయినా ఎవరైనా కూడా ఈజీగా నేర్చుకునే లెవెల్, బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మన ఛానల్ అనేది మార్కెట్లో నడుస్తూ ఉంది. మళ్ళీ నేను మీకు పర్టికులర్గా చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఆల్మోస్ట్ మీరు టాలీ అని టైప్ చేస్తాను యూట్యూబ్లో కంపల్సరీగా మన ఛానలే ప్రిఫరెన్స్లో ఉంటుంది. మీరు ఎవరి దగ్గర నేర్చుకున్న మార్కెట్లో కంపల్సరీగా యూట్యూబ్లోకి వచ్చి మళ్ళీ నా ఛానల్ మీరు చూడాల్సిందే. అదైతే హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పగలుగుతాను. నేను మళ్ళీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు. Only all syllabus A to Z జరుగుతుంది. అది మళ్ళీ నేను చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ ఆల్రెడీ తెలుసు. మన ఛానల్ ఎవరైతే కొత్త వ్యూవర్స్ కానీ, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ వ్యూవర్స్ కానీ, సబ్స్క్రైబర్స్ కానీ ఎవరైతే ఫాలో అవుతుంటారో, ఆల్రెడీ జాబ్ చేస్తున్నా, జాబ్ చేయాలనుకుంటున్నా, అకౌంటెంట్గా కానీ టాలీ ఆపరేటర్గా కానీ వాళ్ళు మార్కెట్లో జాబ్ చేయాలంటే బెస్ట్ ఛానల్గా మన ఛానల్ యూట్యూబ్లో రన్ అవుతుంది. అది మీ అందరికీ తెలుసు, నేను మళ్ళీ చెప్పాల్సిన అవసరం అయితే లేదు. Okay, so tomorrow online new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను.
ఎవరైతే జాయిన్ అవ్వాలనుకుంటారో నా నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అయినా చేయండి, కాల్ అయినా చేయండి, నేను డీటెయిల్స్ ఇస్తాను. జాయిన్ అవ్వాలనుకుంటే జాయిన్ అవ్వచ్చు. ఈ అవకాశం ఫైనల్ సమ్మర్ ఆఫర్ టుమారోతో అయిపోతుంది. తర్వాత యాజ్ యూజువల్గా సిక్స్ థౌజండే మన యొక్క కోర్స్ ఫీజు అనేది మార్కెట్లో రన్ అవుతుంది. ఓకే, లేట్ చేయకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఓకే, మనకి ఓన్లీ అకౌంటెంట్ జాబ్సే అని కాదండి, మనకి ఆల్ టైప్ ఆఫ్ జాబ్స్ అనేది మనం ప్రొవైడ్ చేస్తాము. ఎక్కడైనా వేకెన్సీస్ ఉన్నా కూడా నేను యూట్యూబ్లో అనౌన్స్ చేస్తాను. అదేవిధంగా మన యొక్క ఛానల్ ఫాలో అవుతున్న వాళ్ళందరికీ మళ్ళీ పర్టికులర్గా చెప్పాల్సిన అవసరం లేదు, జాబ్ అసిస్టెన్సీ పర్టికులర్గా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఓకేనా? So done. Tomorrow Tally Prime four point one latest version new batch అనేది స్టార్ట్ చేస్తున్నాను. ఓన్లీ సమ్మర్ ఆఫర్ ఇది, లైక్ త్రీ థౌజండ్ మాత్రమే, only material and certification cost మాత్రమే. తర్వాత మీకు like materials, P D F, soft copies మీ మెయిల్ యాక్సెస్ ఇస్తాను. లైవ్ రికార్డింగ్ వీడియోస్ ఉంటాయి. జాబ్ అసిస్టెన్సీ కూడా ప్రొవైడ్ చేస్తాను. రెజ్యూమ్స్ ప్రిపరేషన్ ఎలా ఉండాలనేది కూడా each and everything, G S T R one, G S T R three B ఇవి కూడా మీతో ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? డన్ గైస్, నచ్చినట్లయితే మన ఛానల్లో మీరు లైవ్ క్లాసెస్ వినాలనుకుంటే నా నెంబర్ కాల్ బ్యాక్ చేయొచ్చు. Okay, thank you, thank you very much. Me Tally Lokesh.